Audio Jungle.
జై శ్రీరామ్. త్యాగరాజ ఆరాధన ట్రస్టు ప్రారంభించి ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయింది. ఇది ఇరవై తొమ్మిదవ సంవత్సరం. మొదటి నుంచి కూడా త్యాగరాజ ఆరాధన ఉత్సవాలు, అలాగే వాగ్గేయకారులో త్రిమూర్తులో త్యాగరాజ స్వామి, ముత్తాం దీక్షారు, శ్యామశాస్త్రి, నారాయణ తీర్థులు, అన్నమయ్య, రామదాసు, ఇలాంటి వాగ్గేయకారులు అందరి వర్ధంతి జయంతులు త్యాగ మొదట్లో మూడు రోజులు, తర్వాత నాలుగు రోజులు, ఐదు రోజులు, ఆరు రోజులు, ఈ సంవత్సరం ఏడు రోజులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే సంగీతం నేర్చుకునే వాళ్ళు పెరగడం, గురువులు పెరగడం, మాకు అప్లికేషన్స్ కూడా వందలాది అప్లికేషన్లు రావడంతో ఒక రోజు పెంచినప్పటికీ కూడా ఇంకా నూట ముప్పై అప్లికేషన్స్ మిగిలిపోయాయి, వాళ్ళకి అవకాశం ఇవ్వలేకపోయాం. అంటే సంగీతం పట్ల అంత ఆసక్తి పెరిగింది అనడానికి ఆనందించవలసిన విషయం ఇది. ప్రతి సంవత్సరం ప్రతిష్టాత్మకంగా మేము సంగీత కళాభారతి అనే బిరుదు ఇచ్చేటప్పుడు మొట్టమొదటి ఐవీఎల్ శాస్త్రి గారికి, గుంటూరు జలజాక్షి గారికి, అలాగే అరుంధతి సర్కార్ గారికి, Pontala Rama, M S Srinivas, M S Murthy, M S N Murthy, Vankayala Venkataramana, Jalajakshi గారు, వసుంధర, వీళ్ళందరికీ ఇవ్వడం వల్ల ఈ సంవత్సరం అందరికీ వీణకి ఇచ్చాం, వైలిన్కి ఇచ్చాం, వోకల్కి ఇచ్చాం, డాన్స్కి ఇచ్చాం. ఇప్పుడు నువ్వు క్లారినెట్ కూడా నాదస్వరానికి ఇవ్వాలనే ఉద్దేశంతో స్థానికంగా ఏ top grade R and D artist అయినటువంటి గురువిల్ల అప్పన్న గారికి నా సంగీత కళాభారతి అనే బిరుదుతో సత్కరించి ఘనంగా చేశాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన వారు మన తెలుగువారే, తమిళనాడు యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా ఉపకులపతిగా ఉన్న ఉన్నటువంటి వీణ ఈ గాయత్రి గారు, ప్రముఖ వీణ విద్వాంసులు. ఆవిడ పేరు ఈ గాయత్రి అయితే వీణ వాయిస్తారు కాబట్టి వీణ గాయత్రి అని పేరు వచ్చింది. వారు వచ్చి ముఖ్య అతిథిగా ఈరోజు వారి చేతుల మీదుగా అవార్డు ఇవ్వడం జరిగింది. మా అధ్యక్షులు ఎంఎస్ఎన్ రాజు గారు, నేను కలిపి సన్మాన పత్రాన్ని అందజేశాము, క్యాష్ అవార్డు కూడా అందజేశాము. నూతన వస్త్రాలు పైడా కృష్ణప్రసాద్కి ఇచ్చారు, అలాగే కోశాధికారి ఫలాలు ఇచ్చారు. ఇలాగ అందరూ వారికి సత్కరించి స్థానికంగా ఉన్న సభ వాళ్లే కాకుండా, ట్రస్టీలే కాకుండా చాలామంది ఆయన డిసైపుల్స్ ఎంతోమంది ఎంతోమంది మనసు దోచుకున్న వ్యక్తి కాబట్టి చాలామంది ఆయన కూడా సన్మానం చేసి ఆనందం పొందారు. ఈరోజు ఈరోజు మొట్టమొదటి కార్యక్రమం ఇది అయిన తర్వాత సంగీత సాహిత్య సద్భక్తి సమం అనేటువంటి ఒక కార్యక్రమాన్ని మండా సుధారాణి గారి శిక్షక ప్రమాణాలు, వాళ్ళు కూడా గురువులే, వాళ్ళందరూ కలిపి ఒక గంటన్నర పాటు కార్యక్రమాన్ని అత్యంత అద్భుతంగా త్యాగరాజ కీర్తనని అలాగే పంచ పాడుతున్నారు. ఇప్పుడు ఈ కచేరీలన్నీ కూడా ఏడు రోజుల పాటు జరిగే కచేరీలకి పొద్దు నుంచి ఏడు నుంచి సాయంత్రం తొమ్మిది వరకు ఉంటాయి. రేపు పద్దెనిమిదవ తారీఖు ఉదయం ఏడు గంటలకి స్థానికంగా ఆలయం దగ్గర త్యాగరాజ స్వామి రాముల వారికి పూజ చేసి రాముల వారిని పరివారాన్ని పల్లకి మీద పెట్టి మాడవీధుల చుట్టూ కూడా గురువులప్పన నేడు అవార్డు తీసుకున్న అతను నాదస్వరం వాయిస్తూ ఉండగా, ముందు కోలాటం ఉండగా, నేను త్యాగరాజ వేషధారై వంకాయల వెంకటరావును మృదంగం వాయిస్తూ వెనకాల వందలాది మంది గానం చేస్తూ ఓ ప్రొసెషన్ తిరువీధి జరుగుతుంది. ఆ తర్వాత ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకి జ్యోతి ప్రదర్శన అయిన తర్వాత కరెక్ట్గా గంట ఐదు నిమిషాల పాటు పడుతుంది పం ఘనరాగ త్యాగరాజ ఘనరాగ పంచదశ కృతులు ఐదింటిని. అది చాలామంది లైవ్ టెలికాస్ట్ ఇస్తున్నారు కూడా, అందరూ కూడా వీక్షించవచ్చు. అలా కూడా ఈ కార్యక్రమాలన్నింటికీ విచ్చేసే వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా ఉండేందుకు మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండున్నర వరకు కూడా భోజన ఏర్పాట్లు కూడా ఏర్పాటు చేశాం. ఇక్కడ మధ్యాహ్నం ప్రతిరోజు సాయంత్రం స్వామివారికి నివేదన పెట్టిన ప్రసాదాలు కూడా వితరణ జరుగుతుంది. అందరూ వచ్చి అధికంగా చూసి ఆనందించి ఇప్పుడు ఇప్పుడు మూడు రోజులు సంక్రాంతి ఉత్సవాలు అయ్యాయి. ఇవాళ నుంచే మళ్ళీ ఉత్సవాలు ఏడు రోజులు అంటే మొత్తం పది రోజులు సంక్రాంతి ఉత్సవాలాగా అందరూ కలుపుకొని ఆనందించి సంగీతాన్ని ప్రోత్సహించండి. జై శ్రీరామ్.
ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా జరుగుతున్నవి. ఈ సంవత్సరం హైయెస్ట్ పదకొండు వందల తొంభై నామినేషన్స్ రావటం, పదకొండు వందల నలభై తొమ్మిది మందికి అవకాశం ఏడు రోజుల పాటు ఉదయం ఎనిమిది నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు కంటిన్యూస్గా ఏర్పాటు చేయటం. ఈరోజు ప్రముఖ వీణా విద్వాంసురాలు, Tamil Nadu music and fine arts university vice chancellor Gayatri గారు ముఖ్య అతిథి. గురువుల అప్పన్న గారికి సంగీత కళాభారతి ప్రధానోత్సవం చాలా బాగా జరిగినవి. ఈ ఏడు రోజులు జరిగే కార్యక్రమాల్ని విశాఖపట్నం ప్రజలందరికీ తెలియజేసి ఎక్కువ మంది పాల్గొనేటట్టుగా చేయాల్సిందిగా కోరుతున్నాను.